అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
హాయ్, హలో, నమస్తే, welcome to ManamTV. మనం హైదరాబాద్లో ఒక ఫ్లాట్ కొనుక్కుంటే తర్వాత ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్కి మనం ఫైలింగ్స్ అనేది సబ్మిట్ చేస్తూ ఉంటాం. మరి విలేజ్ లెవెల్లో కట్టుకునే వాళ్ళకి మీకు కూడా ఇలాంటి డౌట్సే వచ్చాయా? అయితే ఒకసారి దీని మీద క్లారిటీ తీసుకుందాం. ఇప్పుడు మనతో ఉన్నారు చార్టెడ్ అకౌంటెంట్ మహేష్ గారు. నమస్తే అండి.
నమస్తే అండి.
ఇప్పుడు మనం హైదరాబాద్లో ఫ్లాట్ కొనుక్కుంటే మనం ఫైలింగ్స్కి వెళ్తూ ఉంటాం, డిపార్ట్మెంట్కి ఇన్కమ్ ట్యాక్స్ ఫైల్స్కి వెళ్తూ ఉంటాం.
హ్మ్. హ్మ్.
కొంతమంది తెలియక ఇంకా వెళ్ళట్లేదు కూడా, ఇల్లు కట్టుకుంటున్నారు, వదిలేస్తున్నారు.
హ్మ్.
ఇక విలేజ్ లెవెల్లో అయితే పాపం వాళ్ళకి ఎడ్యుకేషన్ కూడా ప్రాపర్గా ఉండదు, ఇవన్నీ తెలియవు.
హ్మ్. హ్మ్.
సో ఇలాంటప్పుడు అసలు మనం ఇల్లు కొన్నాక నెక్స్ట్ ప్రాసెస్ ఏందంటారు డిపార్ట్మెంట్ సైడ్ నుంచి?
ఇప్పుడేంటంటే అండి, ఇల్లు గనక 50,00,000 దాటితే మీరు పే చేసే దాంట్లో బయ్యర్‌కి ఏదైతే సెల్లర్‌కి ఏదైతే పే చేస్తున్నారో 1% టీడీఎస్ అనేది డిడక్ట్ చేసి మీరు పే చేయాలి.
ఓకే.
సో, మీరు ఆబ్వియస్‌లీగా మీరే ఇన్ఫర్మేషన్ ఇస్తున్నారు డిపార్ట్మెంట్‌కి. మీరు ఇవ్వాల్సిన బాధ్యత కూడా. ఎందుకంటే నేను 50,00,000 పైన ఇల్లు కొంటున్నాను. అతనికి 1% కట్ చేసి రిమైనింగ్ బ్యాలెన్స్ పే చేస్తున్నాను అంటారు. టీడీఎస్ కట్ చేస్తారు మీరు. టీడీఎస్ కట్ చేసినప్పుడు డిపార్ట్మెంట్‌కి ఇన్ఫర్మేషన్ వస్తుంది. ఎవరు కొంటున్నారు, ఎవరు అమ్ముతున్నారు అనే ఇన్ఫర్మేషన్ అంతా మీ అంతట మీరే ఇచ్చేస్తారు.
ఓకే.
నెక్స్ట్ సబ్ రిజిస్ట్రార్ దగ్గర మీరు ఎక్కడైతే రిజిస్ట్రేషన్ చేపిస్తారో ప్రాపర్టీని, సబ్ రిజిస్ట్రార్ కూడా డిపార్ట్మెంట్‌కి అది ట్రాన్స్ఫర్ అవుతుందండి డేటా అంతా. సో, ఇక్కడ మీకు ఏమవుతుందంటే ఈ డేటా అంతా డిపార్ట్మెంట్‌కి వెళ్ళిపోయాక department will see all the details. చూసి మీరు రిటర్న్ ఫైల్ చేశారా లేదా, ఈ రిటర్న్‌లో మీరు కొనగలిగే మీకు స్తోమత ఉందా లేదా, ఇవన్నీ కూడా డిపార్ట్మెంట్ అనాలిసిస్ చేస్తుంది.
ఓకే.
చేసి మీరు కనుక రిటర్న్స్ ఫైల్ చేయకపోతే, ఇన్కమ్ ట్యాక్స్ రిటర్న్స్ ఫైల్ చేయకపోయినా, మీ ఆదాయానికి మీరు కొన్నదానికి సంబంధం లేకపోయినా డిపార్ట్మెంట్ మీకు నోటీస్ ఇచ్చే ఛాన్స్ ఉందండి ఇక్కడ. సో, ఇప్పుడు హైదరాబాద్లో మీరు అన్నట్లు చాలామంది చేస్తున్నారు. బట్ ఇంకా ఇప్పుడు అవేర్నెస్ లేక చాలామంది చేయట్లేదండి. చేయకపోవడం వల్ల ఏమవుతుందంటే మాకు చాలా కేసెస్ వస్తున్నాయి. సార్ మాకు ఇన్కమ్ ట్యాక్స్ నుంచి నోటీస్ వచ్చింది, ఇలా వచ్చింది, మేము చేయాలా, ఇప్పుడు చేయడానికి ఛాన్స్ లేదు, ఇలాంటి నోటీసెస్ అన్నీ వస్తున్నాయండి. సో, దీన్ని మీరు ఏం చేస్తారంటే, మీరు ఎప్పుడైనా సరే ప్రాపర్టీ కొన్నా అమ్మినా ఖచ్చితంగా ఇన్కమ్ ట్యాక్స్ రిటర్న్స్ ఫైల్ చేయండి.
ఓకే. ఇప్పుడు ఇన్కమ్ ట్యాక్స్ నోటీస్ వస్తుంది అని అంటున్నారు. అసలు ఏముంటది ఆ నోటీస్లో? అది ఎన్ని రోజుల తర్వాత అసలు ఎలాంటి యాక్షన్ తీసుకునే అవకాశం ఉందంటారు?
ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ ఫస్ట్ మిమ్మల్ని ఇన్ఫర్మేషన్ అడుగుతుందండి.
ఓకే.
సపోజ్ మీరు ఇల్లు కొన్నారు కదా, మీకు ఇల్లు కొనడానికి మీకు సోర్స్ ఏంటి, మీరు ఏం చేస్తుంటారు, మీ డీటెయిల్స్, మీ బ్యాంక్ స్టేట్మెంట్ పంపించండి, మీ పే స్లిప్స్ పంపించండి, మీరు బిజినెస్ చేస్తే మీ బ్యాలెన్స్ షీట్ P&L పంపించండి అని చెప్పేసి ఇవి డీటెయిల్స్ అడుగుతుంటారండి.
ఓకే. ఓకే.
వాటికి కనుక మీరు టైమ్లీ రెస్పాండ్ అయితే, మీరు డిపార్ట్మెంట్తో కమ్యూనికేట్ చేసుకుంటూ టైమ్లీ రెస్పాన్స్ ఉంటే డిపార్ట్మెంటు చూస్తుందండి. చూసి మీరు చెప్పిన డేటా అంతా ఓకే అనుకుంటే they will satisfy.
Okay.
Otherwise ఏం జరుగుతుందంటే మీరు రెస్పాన్స్ అవ్వకపోయినా, మీరు ఇచ్చిన డేటా తప్పున్నా డిపార్ట్మెంట్ మీకు నోటీస్ ఇస్తుంది ఫర్దర్గా. సో మేము ఈ యాక్షన్ తీసుకుంటున్నాము, మాకు ఈ డేటా అంతా కావాలి, మీరు పంపించండి అని చెప్పేసి మళ్ళీ నోటీస్ ఇస్తుంది. మీరు రెస్పాన్స్ అవ్వకపోతే డిపార్ట్మెంట్ వాళ్ళంతటా వాళ్ళే సెల్ఫ్ అసెస్మెంట్ చేసేస్తారండి.
ఓకే.
బెస్ట్ జడ్జ్ అసెస్మెంట్ అని ఉంటుంది.
ఓకే.
సో వాళ్ళు డిసైడ్ అయిపోతారు, మీ ఇన్కమ్ ఇంత, మీ ట్యాక్స్ ఇంత అని చెప్పేసి. సో దాని ప్రకారం నోటీస్ ఇచ్చేస్తారు.
ఓకే.
ఆల్మోస్ట్ మీరు ఏదైతే ఇప్పుడు సపోజ్ 50 lakhs ఇల్లు కొంటే మీకు 1 CR వరకు నోటీస్ వచ్చే ఛాన్స్ ఉంటుంది.
ఓకే, కంపల్సరీగా పే చేయాలంటారా?
పే అంటే మీరు దాన్ని డిసైడ్ అవ్వాలండి. మీరు ఎక్స్పర్ట్ సజెషన్ కోసం ఒక చార్టర్డ్ అకౌంటెంట్ దగ్గరికి వెళ్ళండి. ఇక్కడ ఏంటంటే అండి, వాళ్ళు ఏం చేస్తారంటే మీరు ఎంత కొన్నారు, ఎంత అమ్ముతున్నారు, తర్వాత మీకు కాంప్లికేషన్ ఏమొస్తుంది ఏంటి అనేది క్లియర్గా మీకు చెప్తారు అక్కడంతా.
ఓకే.
సో మీరు ఎవరైనా ఫ్రెండ్ ఉన్నా కానీ సజెషన్ తీసుకోండి. ప్లస్ మీ అంతా మీరు ఒకసారి చెక్ చేసుకోండి ఏముంది అనేది.
ఓకే. ఓకే. ఇప్పుడు అంటే మీరు అన్నట్టు ఎజెమ్ చేసుకొని ఒక అమౌంట్కి నోటీసులు పంపిస్తారు.
అవునండి.
అంటే అది అందులో అయితే ప్రాపర్ క్లారిటీ అయితే ఉండదు కదా. అంటే వీళ్ళ ఇన్కమ్ వేరే ఉంటుంది, కానీ వచ్చిన నోటీస్ వేరే ఉంటుంది కదా.
అవునండి.
మరి ఆ టైంలో ఆ పర్సన్కి
అందుకనే అండి డిపార్ట్మెంట్ ఈ ప్రాసెస్ అంతా జరగడానికి ఆల్మోస్ట్ 3 to 6 months time పడుతుంది. సో మీకు మెయిల్కి, మీ మొబైల్ నెంబర్కి కమ్యూనికేషన్ ఇస్తూనే ఉంటారు డిపార్ట్మెంట్, మీకు పోస్ట్లో కూడా వస్తుంది.
ఓకే.
సో ఆ నోటీసెస్ వచ్చినప్పుడు చూడండి అసలు ఎందుకు వస్తుంది ఏంటి అనేది.
ఓకే. ఇప్పుడు అంటే మల్టిపుల్ అకౌంట్స్ ఉన్నా కానీ ఇదే ప్రాబ్లం. అంటే ఒక పాన్ని తీసి బేస్ చేసుకొని మీరు ఇలాంటివి
యా, ఎవ్రీథింగ్ పాన్ లింక్డ్ అండి. మొత్తము మీకు ఒక మనిషికి ఒక PAN card, so PAN Aadhaar link అయ్యి ఉంది, ఎవ్రీథింగ్ పాన్ లింక్డ్.
ఇప్పుడు 1 CR flat అని కూడా తక్కువ చూపిస్తుంటారు కొంతమంది, అది 50 lakhs అనో 60 lakhs అనో చూపిస్తుంటారు. ఎందుకని?
అంటే ఇక్కడ స్టాంప్ డ్యూటీ వాల్యూకి చూపిస్తారండి కొంతమంది, బట్ అది కరెక్ట్ కాదు. మీకు ఎప్పుడైనా డిపార్ట్మెంట్ నుంచి నోటీస్ వచ్చే ఛాన్స్ అయితే ఉంది.
Okay.
So stamp duty value ఏంటంటే రిజిస్ట్రేషన్కి ప్లస్ ఖర్చులు తగ్గించుకోవడానికి అని చూస్తారు, but it's not a suggestable way అన్నట్లు చెప్పొచ్చు.
Okay. Yes, right. Thank you అండి.
Thank you అండి.